తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపున్న రైతన్నలందరికీ rythubarosa డబ్బులు అనేది మనకి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే మనకి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసినట్టుగా మనకి మూడు ఎకరాల లోపున్న రైతన్నలందరికీ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేశారంట. మనకి మొత్తంగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు అనేది పంపిణీ చేయాల్సిందిగా ప్రభుత్వం దగ్గర మనకైతే దృష్టి అనేది ఉండే. కానీ ఇప్పటి వరకు మనకి చూస్తున్నట్టుగా ఓన్లీ మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్న మూడు ఎకరాల రైతు రైతన్నలకు మాత్రమే ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. కానీ నిజమైన అర్హులకు మాత్రం ఈ rythubarosa డబ్బులు ఇప్పటివరకు ఇంకా జమ కాలేదని అయితే చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక ఈ రైతన్నలందరికీ పూర్తిగా rythubarosa డబ్బులు అనేది ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి ఈ రోజు కూడా ఎటువంటి రైతన్నల ఖాతాల్లో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కీలకమైన latest news update ప్రకారం మళ్ళీ మనకి భూమి సర్వే అనేది నివే భూమి సర్వే అనేది మళ్ళీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగిందంట. దీనిపైన మనకి అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం నుంచి ఏదైతే ఎకరాలు రైతన్నలకు భూ సర్వే చేసిన తర్వాత మనకి ఏదైతే ఎకరాలు ఐదు ఎకరాలు ఉంటే మనకి మూడే ఐదు ఎకరాలలో మూడు ఎకరాలకి rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారంట. ఒకవేళ మనకి పది ఎకరాలు ఉన్నట్లయితే దాంట్లో నుంచి మూడు ఎకరాలు rythubarosa డబ్బులు పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట ఈ మొదటి విడతలో. అదేవిధంగా మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతన్నల ఖాతాల్లో మనకి మొత్తంగా ఎన్ని ఎకరాల వరకు ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. అదేవిధంగా మొత్తంగా ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి మొదట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మనకి రెండు సీజన్లకు కలుపుకొని మనకి ఏదైతే ఏదైతే పదిహేడు వేల రూపాయలకు సంబంధించిన మొత్తం ఎకరానికి రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు జమ చేస్తామన్న మన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సబ్ కమిటీ ఏర్పడిన తర్వాత ఈ వివిధ రకమైన బడ్జెట్ కారణం వల్ల మనకి మళ్ళీ దాన్ని ఆరు వేల రూపాయలకి పొడిగించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎకరం చొప్పున. అదేవిధంగా మనకి రబీ సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన rythubarosa డబ్బు ఇప్పటివరకు ఇంకానైతే అన్ని అర్హులు ఉన్నటువంటి అన్ని రైతన్నుల ఖాతాల్లో మూడు ఎకరాల లోపున్న ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో మనకి వంద శాతంలో చూసుకున్నట్టయితే కేవలం ముప్పై నుంచి మనకి నలభై శాతం మాత్రమే ఈ rythubarosa డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేసినట్టుగా మనకి ఇక్కడ రైతన్నలు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythubarosa డబ్బులు మళ్ళీ కొనసాగించడానికి డబ్బులు అనేది పంపిణీ చేయడానికి ప్ర ప్రయత్నం చేస్తున్నట్ట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు మూడే మూడు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో ఇప్పటి వరకు ఏదైతే రైతన్నలకు జమ కాలేదో మూడు ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాల్లో, సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈ రోజు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో, అదేవిధంగా ఐదు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఆ అన్ని రైతన్నల ఖాతాలలో సాగు చేస్తూ ఉన్న భూమి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. అదేవిధంగా మనకి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మనకి మూడో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం నుంచి డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఈ రోజు నుంచి ఆ డబ్బులు కూడా పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ రోజు నుంచి మనకి జమ చేస్తున్నట్టుగా రెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు మనకి మూడు విడతలకు సంబంధించిన ఆరు వేల రూపాయలు, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన ఆరు వేల రూపాయలు మూడు ఎకరాలకి మనకి ఏదైతే పద్దెనిమిది వేల రూపాయలు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలలో జమ చేస్తున్నట్టుగా మనకి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. సో ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.